హాయ్ అండి, ఇన్స్టెంట్ పాయసం. స్వీట్ తినాలనిపించే వాళ్ళకు తొందరగా రెడీ అవుతుంది పాయసం. ముందుగా 10 కాజు, 10 బాదం తీసుకోవాలి, కట్ చేసుకొని పెట్టుకోవాలి. 10-15 పిస్తా పప్పు తీసుకోవాలి. ఒక 15 కిస్మిస్ తీసుకోవాలి. కొన్ని సిరంజి పప్పు తీసుకోవాలి. అన్నీ పక్కన పెట్టుకోవాలి. 1 లీటర్ గేదె పాలు తీసుకోవాలి. ఒక 10 పాల సేమ్యాలు తీసుకోవాలి. ముందుగా గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టుకోవాలి. గ్యాస్ వెలిగించుకోవాలి. బౌల్ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి 30 సెకండ్ వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ దోరగా వేయించుకోవాలి. 1 మినిట్ వేగితే చాలు, గోల్డ్ కలర్ వస్తే చాలు. డ్రై ఫ్రూట్స్ వేగాయి. వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే బౌల్లో 1 లీటర్ పాలు పోసుకోవాలి. ఈ పాల సేమ్యాలు ఉత్త పాలతోనైనా చేసుకోవచ్చు. నేను 1 గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. పాలు బాగా మరగాలి. మధ్యన ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత 300 గ్రామ్స్ చక్కెర తీసుకోవాలి. మరుగుతున్న పాలలోకి వేయాలి. ఈ పాలకు ఈ చక్కెర సరిపోతుంది. మరీ ఎక్కువ తినాలనుకునే వాళ్ళు 50 గ్రామ్ చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఇలాచి పొడి వేసుకోవాలి, పావు టీ స్పూన్. ఇలాచి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత గ్యాస్ బంద్ చేసుకోవాలి. ఈ పాల సేమ్యాలను బ్రేక్ చేసుకోవాలి సన్నగా. అన్నిట్లను ఇదే విధంగా తుంచుకోవాలి.
ఈ పాల సేమ్యాలను మరిగిన పాలలో వేసుకోవాలి. వేసిన వెంటనే ఒకసారి బాగా కలుపుకోవాలి. పాయసం రెడీ అయిపోయింది. ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత 5 మినిట్స్ మూత పెట్టుకొని సర్వ్ చేసుకొని తినాలి. చాలా బాగుంటుంది. సర్వ్ చేసుకునే ముందు ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. ఇంటికి బంధువులు వచ్చినప్పుడు తొందరగా రెడీ అవుతుంది. సర్వ్ చేసి ఇవ్వచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.